1,25,000 రూపాయల వాస్తు యంత్రం మాత్రమే మీ ఇంటి వాస్తు దోషాలకు ఫలితాన్ని ఇస్తుంది. అంటే మీ వాస్తు దోషాలకు తగిన పరిహారాలను ఇస్తుంది. లేకపోతే తక్కువ డబ్బులతో చేసుకున్నది మీ వాస్తు దోషాలకు ఎలాంటి ఫలితాన్ని ఇవ్వదు.
वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. వాస్తుశాస్త్ర ప్రకారం గృహం కట్టుకోలేని వారు ఎన్నో విధాలుగా అభిరుచికి తగ్గట్టుగా గృహాన్ని నిర్మించుకుంటుంటాం. కొన్ని సంవత్సరాల తర్వాత వాస్తు దోషాలు ఏర్పడ్డాయి అని మన పెద్దలు లేదా మన చుట్టాలు, మన బంధువులు, స్నేహితులు ఎవరైనా చెప్పుంటే మనం కొద్ది కొద్దిగా తెలుసుకుంటుంటాం, లేదా మన అనుభవంతో తెలుసుకుంటుంటాం మనకు వాస్తు దోషాలు వల్ల ఇలా జరుగుతుంది అని. సో కొందరు దీన్ని వాస్తు దోషాలు అనుకుంటారు, కొందరు వేరే అనుకుంటుంటారు. వాస్తుశాస్త్ర ప్రకారం గృహాన్ని నిర్మించుకున్నప్పుడు తెలియక తప్పులు జరిగితే వాస్తు దోషాలు కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడితే దానికి సంబంధించిన పరిహారాల్ని వాస్తు వ్యక్తులు చెప్తుంటారు. అయితే పూర్తిగా ఒక వాస్తుశాస్త్రాన్ని చదవకుండా తికమక పెడుతూ ప్రజల్ని ఒకరోజు వాస్తు ట్రైనింగ్ వెళ్ళేసి వచ్చి 9 సంవత్సరాలుగా స్టేషనరీ షాపుల్లో ఉన్న వివిధ 5 పేజీలు, 10 పేజీలు, 15 పేజీల పుస్తకాలను చదువుతూ నేను చెప్పినవి మీకు ఎక్కడ కూడా దొరకవు, శాస్త్రము శాస్త్ర రహస్యాలు నేను మాత్రమే చెప్తున్నాను అని కొందరు మానసిక వ్యాధితో బాధపడుతూ ప్రజల్ని ఈ విధంగా నరకం అనుభవించే విధంగా చేస్తున్నారు. అయితే చూడండి, వాస్తు యంత్రము గురించి ఏ విధంగా అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారంటే, మీరు అపాయింట్మెంట్ తీసుకోవడానికి ఆర్థిక స్తోమత లేనివారు, రెండవది వాస్తు ఫీజును పే చేయలేని వారు, మూడవది వాస్తు వ్యక్తి యొక్క ఫీజు ఎక్కువగా ఉన్నట్లయితే దానిని మీరు పే చేయలేని ఆర్థిక స్థితిలో ఉన్న పేదవారు, ఇలా ఎన్నో విధానాలు చెప్తూ 2000, 3000 పెట్టి వాస్తు యంత్రాన్ని తెచ్చుకొని మీరు స్థాపన చేసుకుంటే మీకు ఎలాంటి ఫలితం రాదు అని చెప్తూ 1,25,000 రూపాయల కలిగిన వాస్తు యంత్రాన్ని తెచ్చి మీ ఇంట్లో స్థాపన చేసుకుంటే మీకు ఫలితం వస్తుంది అని చెప్తున్నారు. చూడండి, మానసిక పరిస్థితి వీళ్ళకి ఏ విధంగా ఉందనంటే మనం ఏమంటాము, దాదాపుగా ఇలాంటి పరిస్థితి ఉన్న వాళ్ళని పిచ్చోళ్ళు అంటాం. మళ్ళా ఇంకా మనకు ఎక్కువగా తెలిసిన పదం ఏందండి, వీడు పాగలైపోయిండు అంటాం. సో చూడండి, వాస్తు యంత్రము నేను పేరు తీయడం నాకు ఇష్టం లేదండి. సో అవహేళన చేయడం జరిగింది వాస్తు యంత్రాల గురించి ఇక్కడ.
1,25,000ది మాత్రమే ఫలితం ఇస్తుంది. 2,000ది 3,000ది ఏదో షాప్లో నుంచి తీసుకొచ్చేసుకొని ఎవరో ఇచ్చిండ్రు అని ఇక్కడ ఇంట్లో పెట్టేసుకొని అంటే ఫలితం రాదు. ఇలాంటి విధానాలను చెప్పే కొందరు నకిలీ వాస్తు వ్యక్తులు వాస్తుశాస్త్రాన్ని పూర్తిగా చదవకుండా భూమి పూజ జరిగేటప్పుడు ఏం చేయాలి, మరియు ఆ యొక్క గృహం యొక్క మెయిన్ డోర్ కిటికీలు పెట్టే సమయంలో ఏం చేయాలి, నూతన గృహప్రవేశం చేసే సమయంలో ఏం చేయాలి, ఇలాంటి పద్ధతులని ఏమీ తెలుసుకోలేక just one day vastu classes attend అయ్యి వచ్చి వాళ్ళకి ఏదైతే ఈరోజు ఎపిసోడ్లో చెప్పాలనో అది మాత్రమే 2-3 పేజీల పుస్తకాలని చదివేసి మీకు ఇలా చూపెట్టేసి ప్రజల్ని తికమక పెడుతున్నారు. చూడండి, ఒక వాస్తు వ్యక్తి భూమి పూజ నుండి నూతన గృహప్రవేశం, ఆ యొక్క గృహం యొక్క గృహప్రవేశం జరిగేంత వరకు అన్ని పద్ధతులని ఆ గృహ దంపతులకి చెప్తూ వారిని కరెక్ట్ ఏదైతే వాస్తుశాస్త్ర నిపుణత ఈయనకుందో వాటిని తెలియజేస్తూ వారిని ఆ యొక్క గృహాన్ని కంప్లీట్ అయ్యేంత వరకు వారికి సలహాలు, సంప్రదింపులు, ఆ గృహాన్ని తరచుగా పరిశీలిస్తూ ఇలాంటి పద్ధతులను పాటించాలి. అలాంటివి ఏమీ లేక సో ఇక్కడ ఎవరైతే ఆర్థికంగా చేసుకోలేరో వాస్తు దోషాలకు పరిహారాలని వారు వాస్తు యంత్రాన్ని ఇంట్లో స్థాపించుకోండి అని చెప్తున్నారు. అది 1,25,000ది మాత్రమే. పేదవారికి నీ అపాయింట్మెంట్ తీసుకోవడానికి కుదరదు, వాళ్ళ దగ్గర డబ్బులుండే. ఆర్థిక పరిస్థితి బాగలేని వారికి, వాస్తు దోషాలతో బాధపడుతున్న వారికి నువ్వు అడిగినంత ఫీజు ఇవ్వలేరు కాబట్టి వాళ్ళకు కుదరదు. ఇంకా కొందరికి ఇష్టం ఉండదు కాబట్టి అంత డబ్బుని చెల్లించడం. సో ఇలా చాలా రకాలుగా ఆలోచిస్తుంటారు. మరి వీరి దగ్గర 1,25,000 పెట్టి వాస్తు యంత్రాన్ని చేసుకొని వాస్తు దోషాలకు వాళ్ళ ఇంట్లో స్థాపన చేసుకోవడానికి అంత డబ్బు ఉంటుందా? ఆలోచించండి గౌరవనీయులైన ప్రజలు. పేదవారు మీకు ఎవరికైతే ఆర్థిక స్తోమత లేదో వాస్తు వ్యక్తిని పిలిపించుకోవడానికి అని చెప్తూ ఆ వాస్తు యంత్రం యొక్క విలువ 1,25,000. వారికి స్తోమత ఉండదు, కానీ 1,25,000 రూపాయల యంత్రం తీసుకొచ్చుకొని వాళ్ళు స్థాపించుకోవాలి. మళ్ళీ ఆ వాస్తు యంత్రం 2,000 3,000 ఉంటే స్థాపిస్తే ఫలితం రాదు. చూడండి, పేదవారు వాస్తు వ్యక్తుల్ని పిలిపించుకునే స్తోమత లేదు అన్నప్పుడు 1,25,000 పెట్టి వాస్తు యంత్రాన్ని ఎలా స్థాపించుకుంటారు? ఒకసారి ఈ పాయింట్ని ఆలోచించండి. వీడియో మొదట్లో ఈ విధంగా నకిలీ వాస్తు చెప్పుకుంటున్నాడు, పేదవారు ఆర్థిక స్తోమత లేని వారంట. ఇటువైపేమో 1,25,000ది మాత్రమే మీకు ఫలితం ఇస్తుంది వాస్తు యంత్రం అంటని చెప్తున్నాడు. మరి ఈయన ఫీజు లక్షల్లో ఉందా కోట్లల్లో ఉందా?
ఆ పేదవారు ఈ యొక్క అపాయింట్మెంట్ తీసుకోకుండా వారు భరించలేని వాస్తు ఫీజుల్లో ఉన్నట్టయితే ఈ యంత్రాన్ని తెచ్చి పెట్టుకోండి 1,25,000. ఒక పేదవారు వాస్తు సమస్యలతో బాధపడుతున్న వారు 1,25,000 రూపాయల వాస్తు యంత్రాన్ని తెచ్చుకోగలుగుతారా? చూడండి, వ్యాపారాన్ని ఎలా ప్రజలపై రుద్దుతున్నాడు. ఈ యొక్క మానసిక వ్యాధితో బాధపడుతున్న ఏదైతే ఈ నకిలీ వాస్తున్నాడో, ఇక్కడ చూడండి, మొదట్లో ఆయాది బిందెలు అన్నారు, ఆయాది గోడ గడియారాలు అన్నారు, ఆయాది టేబుల్ అన్నారు. ఇప్పుడు వాస్తు యంత్రములపై పడుతున్నారు. అవి 1,25,000 రూపాయలు అయితేనే. సమాజంలో పేద ప్రజలు ఉన్నారు, కడు పేదవారు ఉన్నారు, ధనికులు ఉన్నారు, ఐశ్వర్యవంతులు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు, రాజులు ఉన్నారు, ఇలా ఎందరో నివసిస్తున్నారు. సో సమాజం గురించి తెలుసుకోలేక, వాస్తుశాస్త్రాన్ని పూర్తిగా చదవలేక, ఇప్పుడున్న 50-55 సంవత్సరాల్లో అంతగా ఓపిక లేక, ఇష్టం వచ్చినట్టు వీడియోలో మాట్లాడుతూ, మానసిక ఆర్థిక పరిస్థితి బాగోలేక మీ అందరికీ గత 9 సంవత్సరాలుగా ఇప్పుడు గుర్తుకొచ్చింది వాస్తు యంత్రం 9 సంవత్సరాలు. చూడండి, ఇలాంటి 1,25,000 రూపాయల వాస్తు యంత్రమే పనిచేస్తుంది, మిగతా 2-3 వేలది పనిచేయది. ఏది కరెక్టు ఏది తప్పు? పేద ప్రజలు ఉన్నారు, ఇంత అందరూ ఉన్నారు. మరి 1,25,000 రూపాయల వాస్తు యంత్రం ఎవరు తెచ్చి పెట్టుకునే స్తోమత ఉంది? మరి ఇలాంటి పిచ్చి వాస్తు వ్యక్తుల్ని పిలిపించుకునే డబ్బులు లేని వాళ్ళే ఇలా 1,25,000 రూపాయల వాస్తు యంత్రం పెట్టుకోవాలంట. మరి ఇలాంటి విధానాలను మీరు విన్నారు కదా, మరి ఇది కరెక్టేనా? ఒకసారి ఆలోచించండి. పిచ్చోడి చేయిలో రాయి ఎవరి మీద పడుతుందో తెలియదు అనేటట్టుగా వీడియోలు చేస్తూ వాస్తుశాస్త్ర అవహేళన చేస్తున్నారు. దయచేసి ఇలాంటి పిచ్చి వాళ్ళని మీరు గుర్తించండి. ఇలాంటి పిచ్చి వాళ్ళతో గత 9 సంవత్సరాలుగా మీరు వీడియోలు విన్నారు. ఆ పిచ్చోళ్ళకు మీరే బుద్ధి చెప్పాలా? ఇలాంటి శాస్త్ర అవహేళన చేసే వ్యక్తుల్ని మీరు ఇంటికి ఎలా పిలిపిస్తున్నారు అనేది ఆ భగవంతుడికే తెలుసు. సో అందరూ కూడా ఇలాంటి విధానాల్ని పాటిస్తే మీకు కలిగే అశుభ ఫలితం ఏ విధంగా ఉంటుందో మీరే ఆలోచించండి గౌరవనీయులైన ప్రజలు. ధన్యవాదాలు.